రాష్ట్ర ప్రభుత్వ సలహాదారుగా ఏపీ NRT సొసైటీ అధ్యక్షుడిగా వేమూరి రవికుమార్ తాడేపల్లిలోని కార్యాలయంలో బాధ్యతలు స్వీకరించారు. ఆంధ్రప్రదేశ్ నుంచి విదేశాలకు వెళుతున్న ప్రతి విద్యార్థికి ఏపీ NRT అండగా ఉంటుందని రవికుమార్ తెలిపారు. మంత్రి లోకేష్ ఆదేశాల మేరకు రాష్ట్రం నుంచి విదేశాలకు వెళుతున్న విద్యార్థులకు ఉద్యోగ అవకాశాలు పెంచేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామన్నారు. తనపై నమ్మకంతో బాధ్యతలు అప్పగించిన ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి లోకేష్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
జాబ్లెస్నెస్ అనేది చాలా ఎక్కువ ఉంది ఇప్పుడు. యూరోప్లోనూ ఉంది, అమెరికాలో చాలా ఎక్కువ ఉంది. వీళ్ళందరికీ మన స్టేట్ ద్వారా వాళ్ళకి ఉద్యోగాలు కల్పించే ప్రణాళిక కూడా గీయమన్నారు. సో దీనికోసమని మనం కొన్ని ఇనిషియేటివ్స్ మొదలుపెట్టామండి. ఇప్పుడు CXO club అంటాం, అంటే CEOలు, CIOలు, CTOలు మన తెలుగు వాళ్ళు ప్రపంచంలో వేల మంది ఉన్నారు. మనం ఇప్పుడు ఎవరన్నా మనకి ఉద్యోగం అని అడిగితే మాకు తెలిసిన వాళ్ళకి చెప్తున్నాం. అట్లా కాకుండా ఒక ఆర్గనైజ్డ్గా అందరినీ ఒక క్లబ్ లాగా పెట్టి వాళ్ళకి స్టేట్ కొంచెం గుర్తింపు ఇస్తుంది, బెనిఫిట్స్ ఇస్తుంది. అంటే అది ఏంటనేది ఇంకా మేము ఫైనలైజ్ చేయలేదు. మనం ఎవరు ఉద్యోగం కావాలన్నా కానీ తెలుగువాడికి వీళ్ళందరికీ సర్క్యులేట్ చేస్తాం. సో వీళ్ళు ప్రపంచంలో ఉన్న 500-600 కంపెనీల్లో వీళ్ళే ఉంటారు, CIOలు, CEO పొజిషన్లో. సో మన వాళ్ళకి ఉద్యోగాలు వచ్చే ఛాన్స్ పెరుగుతుంది. రెండోది, ఆ ఉద్యోగం ఇవ్వాలంటే వాళ్ళకి కావాల్సిన నైపుణ్య శిక్షణ అది కూడా వాళ్ళ దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుని మనం ఇక్కడ నేర్పేసి అందరికీ వాళ్ళకు కూడా మాట రాకుండా చూస్తాం రేపు ఉద్యోగాలు వస్తాయి.